జాయింట్ కలెక్టర్ గారికి, కొత్త కలెక్టర్ గారికి కూడా మళ్ళీ చెప్తున్నా, ఇంకా ఎక్కడైనా ముస్తాఫా చెప్పినకెళ్ళి కానీ, టూ టౌన్కి వెళ్ళి కానీ ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మన కమ్యూనిటీకి ఇంతకంటే ఇందాక జహీర్ అలీ సాబ్ చెప్పినట్టుగా పెళ్ళప్పుడు అవసరం ఉంటుందో ఉండదో కానీ చావప్పుడు మట్టుకు అందరికీ అవసరమే. మనం అందరం కూడా అక్కడికి పోవాల్సిన వాళ్ళమే. కాబట్టి అక్కడ స్థలం కేటాయించడమే కాదు, మీ యొక్క కమిటీలు అక్కడ కాంపౌండ్ వాళ్ళు కానీ అక్కడ మీ కార్యక్రమాలు నిర్వహించడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కావాలో, బోర్వెల్ కావాలా, లైటింగ్ కావాలా, షెడ్ కావాలా, ఏం కావాలో మీరు ఎస్టిమేట్ వేయించి పట్టుకురండి. ఇప్పుడు శాంక్షన్ చేసినటువంటి కబ్రస్థాన్లో అన్ని వసతులతోటి మీకు సౌకర్యం కల్పిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.